ఎంతో టేస్టీగా ఉండే menthi kura pappu రెడీ. దీంతోపాటు కాంబినేషన్గా ఉప్పు మిరపకాయ అండ్ కొంచెం వడియాలు. ఇదే అండి బాక్స్కి. పొద్దున్నే హడావిడి లేకుండా టెన్ మినిట్స్లో బాక్స్ రెడీ చేసి ఇచ్చేయచ్చు. Hi friends, welcome back to our channel. ఈరోజు మనం బేబీ menthi kura pappu ఎలా చేయాలో చూసేద్దామండి. ఒక కట్ట మెంతికూరకి, చిన్న మెంతికూరకి ఒక హాఫ్ కప్పు కందిపప్పు తీసుకున్నాను. ఒక రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ తీసుకున్నానండి. మనం ఈజీగా టెన్ మినిట్స్లో ఎలా ప్రిపేర్ చేసేయాలో బాక్సులకి ఇచ్చేటట్లుగా చూసేద్దాం ఫ్రెండ్స్. ముందరగా ఒక ప్యాన్ తీసుకున్నాను. ఇందులో కందిపప్పు వేసేసుకొని వాష్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసేసుకుందాము. ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నానో అదే కప్పుతో టూ కప్స్ వాటర్ తీసుకుంటున్నానండి. వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంటే మా అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పులోకి రెండు టమాటాలని ఇట్లా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఫోర్ చిల్లీస్ని ఇట్లా చీలికలుగా కట్ చేసి పెట్టాను. హాఫ్ ఆనియన్ చీలికలు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో ఇవన్నీ వేసేసుకొని ఒకసారి బాయిల్ చేసేసుకుందాము. కొంచెం పప్పు బాయిల్ అయ్యాక మనం మెంతికూర కడిగి ఈ లోపల సన్నగా చాప్ చేసి పెట్టుకుందాము. అది వేసేద్దాం ఫ్రెండ్స్. పప్పు అయితే కొంచెం ఉడకబట్టింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో చిటికెడంత పసుపు, మనం ఒక కట్ట బేబీ మెంతికూర తీసుకున్నాము కదా, ఇది కడిగి పెట్టుకున్నాను. ఇట్లా సన్నగా చాప్ చేసి పెట్టాను. ఒక కప్పు పప్పుకి ఒక కప్పు ఒక చిన్న కట్ట సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ వేసుకున్న చేదొస్తుందండి పప్పు. ఇప్పుడు ఇది వేసేసుకొని విజిల్ పెట్టేసుకుందాము. ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చిందంటే మెత్తగా అయిపోతుంది. పొద్దున్నే బాక్సుల్లోకి హడావిడి లేకుండా ఒక టెన్ మినిట్స్లో ఈ కర్రీ ప్రిపేర్ చేసేయచ్చండి. లిడ్ పెట్టి క్లోజ్ చేసేస్తున్నానండి. ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రావాలి. చింతపండునైతే నేను కుక్కర్లో యాడ్ చేయలేదండి. చింతపండుని యాడ్ చేయడం వల్ల కందిపప్పు సరిగా బాయిల్ అవ్వదు. అందుకని రెండు మూడు చెక్కలు చింతపండు ఇట్లా నీళ్ళలో నానబెట్టుకున్నాను సపరేట్గా. ఇట్లా ఒక బౌల్లో నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కలిపేసి ఆ పప్పులో వేసేసుకుందాము బాయిల్ అయ్యాక. పప్పు అయితే బాయిల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దొడ్డు ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో వెనిపేసుకుందాము. తర్వాత పోపేద్దాం ఫ్రెండ్స్. ఈ పప్పులోకి కాసంత దొడ్డు ఉప్పు వేసి పప్పు గుత్తితో వినిపేసుకుందాం. ఇట్లా వినిపేసాను ఫ్రెండ్స్. బాగా మ్యాష్ అయిపోయింది పప్పు ఏమో. ఇది రైస్లోకైనా బాగుంటుంది, రోటీలు చపాతీలోకి ఎనీ ఐటెం చాలా టేస్టీగా ఉంటుందండి menthi kura pappu. చేదనేదే తెలియదు మనకి. చింతపండు నానబెట్టుకొని ఇట్లా జ్యూస్ తీసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదిని ఈ పప్పులో యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. చింతపండు జ్యూస్ వేసాం కదా, కొంచెం బాయిల్ అవనిద్దాము. ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసి ఇంకొక స్టవ్ మీద ఒక చిన్న ఫ్రై పాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఇందులో కొంచెం పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర యాడ్ చేస్తున్నాను. ఒక ఎండుమిర్చి ఇట్లా సన్నగా తుంచానండి. ఇందులో కొంచెం ఆనియన్స్ హాఫ్ వేసాం కదా ఇందాక, మిగతా హాఫ్ ఇట్లా సన్నగా చాప్ చేసి పెట్టాను. పోపుకి కొంచెం ఇంగువ అండి. ఇంగువ వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ వస్తుంది. ఫైనల్గా కరివేపాకు.
ఇప్పుడు ఈ పోపుని పప్పులో వేసేద్దామండి. పప్పు అయితే బాయిల్ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మెంతికూర పప్పు రెడీ. నేనైతే లంచ్కి ప్రిపేర్ చేశానండి ఇది. ఇట్లా ఇది మీకు ఇది ఐడియా ఉందా అండి? ఉప్పు మిరపకాయ మనం అప్పట్లో తినేటోళ్ళము. మేము ఇట్లా పప్పుకి కాంబినేషన్గా ఉప్పు మిరపకాయ వేసుకొని ఎంజాయ్ చేస్తామండి. మీరు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. ఇట్లా రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.